ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పద్దెనిమిది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు రెండో గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం. వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున. వ్యాఖ్యానాంశం జాగ్రత్తపడుడి. వ్యాఖ్యానాంశం జాగ్రత్తపడుడి. వ్యాఖ్యానం: దావీదు పడిపోయిన వృత్తాంతము బైబిల్లోని వృత్తాంతాల్లో ఎంతో విచారకరమైనది. అయితే అది లేఖనాలంతటిలో ఎంతో ప్రబోధాత్మకమైన భాగం. అతని పాపము, దాని వలన కలిగిన దీర్ఘకాలిక పరిణామాలు మనకు అనేక పాఠాలు నేర్పుతున్నాయి. ఈ వృత్తాంతానికి లేఖనాలలో ఎక్కువ భాగం కేటాయించబడింది. కారణమేమంటే ఇతరుల తప్పుల నుండి మనం పాఠం నేర్చుకోవాలనేది దేవుని ఉద్దేశం. దావీదు దేవుని హృదయానుసారుడైన వ్యక్తి అని మనకు తెలుసు. అతనికి ఆ విధంగా సంభవించి ఉంటే అలాంటి వైఫల్యాలకు మనమేమీ అతీతులము కాము. అందుకే తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పన్నెండవ వచనంలో హెచ్చరిక రాయబడింది. దావీదు రహస్యంగా చేసింది బట్టబయలయ్యింది. యెహోవా విరోధులు ఆయనను దూషించటానికి ఈ సందర్భం కారణమయ్యింది. నేటికి కూడా ఇలా జరగటం మనం చూస్తున్నాం. మన పాపములు ప్రభువును ఘనహీనపరిచే విస్తృతమైన పరిణామాలు కలిగిస్తాయని, రాను రాను అనేక మందిని బాధపెట్టే దుష్పరిణామాలు కలిగిస్తాయని గుర్తెరుగుదాం. దావీదు తనను తాను భద్రం చేసుకోలేకపోయాడు. అంతేగాక శోధన కలిగినప్పుడు అది వాస్తవ రూపం దాల్చేలోపు దానికి వెంటనే తీర్పు తీర్చకుండా దాని గురించే ఆలోచించి చివరకు దానికి లొంగిపోయేంత వరకు దాని మీదనే మనసు పెట్టాడు. మన చెయ్యి మనం పాపం చేయటానికి కారణమైతే మనలను నాశనం చేసే సాధనంగా దానిని ఉండనివ్వకుండా దానిని నరికివేయాలని వాక్యం హెచ్చరిస్తున్నది కదా. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై మూడో వచనం చదవండి. దావీదు మరణానికి పాత్రుడైనప్పటికీ దయతో పూర్తిగా క్షమించబడ్డాడని మనం చూస్తాం. సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలు చదవండి. అయితే దాని వలన కలిగిన పరిణామాలను అతడు రాబోయే చాలా సంవత్సరాలు అనుభవించాడు.
సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనం చదవండి. ఉదాహరణకు దావీదు తన కుమార్తె అయిన తామారుకు ఆమె సవతి సోదరుని చేతిలో ఏమి జరిగిందో విన్నప్పుడు అతనికి చాలా కోపం వచ్చింది. కానీ అతడు ఏమీ చేయలేకపోయాడు. సమూయేలు రెండో గ్రంథం పదమూడో అధ్యాయము మొదటి నుంచి ఇరవై రెండు వచనాల వరకు చదవండి. తన సొంత వైఫల్యం తన సంబంధాలను, తన తీర్పులను మొత్తంగా అతనిని కుంగదీసింది. మన జీవితాలలో వైఫల్యాలు ఉన్నప్పటికీ మన పాపాలను ఒప్పుకొని ఆయన వాగ్దానం చేసిన క్షమాపణను పొంది దేవునితో సమాధానపడదాం. వినయముతో ఆయన వాక్యానికి లోబడి మన జీవితాలను గడుపుదాం. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.